ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా ఎంత మంది కళ్ళు పడ్డాయో దిష్టి తీస్తాను చాలా అవసరం తీసే దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి చేతులు కట్టుకో ఆడుగా పూజలు తొప్పడం వేస్టేజ్ సొంత నన్నే పట్టించుకోవట్లేదు మిమ్మల్ని పట్టించుకుంటా అదేంటన్నాయ అలానే సో ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే స్కూల్ ఫీజు కట్టాలి రెడీ చే ఠీక్ అంటే పళ్ళు రాలిపోతాయి తీ రండి రాబాయ్ రండి బాబాయ్ స్ట్రాంగ్ టీ కొట్టించు ఎన్ని తివాజన్ స్పెషల్ టీ బాచక్ ఏదో ఒకటే మొత్తం ఆర్కట్ ఏంట్రా అంత మాట అనేసాడు ఈ డామినేషన్ ఎక్కువ అయిపోయిందిరా బెత్తన్నాయల దగ్గర కూడా ఈ అలియేషన్ ఉంటలేదు ఇక్కడ ఆ బాబాయ్ మంచి బందరలట్ చేయించొచ్చుగా గిట్టుబాట అవదరా అబ్బాయ్ చేసా మీద పడి మొత్తం ఆడే మెక్కేస్తాడు మొత్తం అనేది తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వదిలేస్తాం మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా నాలుగు బొండాలు ఒక సమోసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపో తినే నేను వస్తా టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాటాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్క రేగిందంటే మానే కలి జాగ్రత్త వాటిలో ఉండే తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే అమ్మా అమ్మా నేను వస్తాను కా బయటకి కిందకి వచ్చావు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చాను రా గుమ్మంలోనే ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్రా వస్తుంటాయి కూర్చో శివ అమ్మ తమ్ముడు అసూఖీ ఏమన్నా తెలిసిందంట్రా నీ ప్రేమే ఆళ్లకు ఊపిరిపోసి బతికెత్తద్రా తప్పకుండా ఏదో రోజు కనిపెత్తారు కాటరాజ్ అన్న బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పల నాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు అప్పుడు వైజాగ్ అంతా మందే ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు సరే గొడవలు మడ్డలు నా దాకా రాణి అలాగే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే సార్ రే వీళ్ళని చిటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ యదవలంతా మన గంగం తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు గానీ రా నొక్కబే రేయ్ అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అటాగేనండి ఎరా సొరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చేస్తావా సరుకోదులేసి వస్తే ఇక్కడ దస్తావు కదా అక్కడేందస్తున్నావు నొక్క పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావలసినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది చేతికి నోరు వచ్చింది కళ్ళకి రంగు వచ్చింది చావు కళ ఏంట పెద్ద మొన్నగా అనుకుంటావా నలు చెప్తుంటే అర్థం అవట్లేదా చెప్తుంటే అర్థం కావట్లేదా కర్ర చా పనుకున్నావేంట్రాలు చేస్తా నువ్వెంతా ఆడి కళ్ళలో భయమే లేదేటి మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలి మన బతుకులు ఏంటో తెలుసుకోవడం వాళ్ళతో గొడవ పడతారా సమాసంగా ఉందా వీళ్ళ పెద్ద పోటుగా విడికి పిగించడం పిడికిలు పాళ్ళు మాకు లేవు మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగరేంటా మీకు మనం తిరగబడితే మనతోనే పోదురా మన వాళ్ళందరినీ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలే కుక్కల మనం బతుకుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంటే ఎన్నళ్ళైనా ఉండాలి ప్రాణాలు చేతితో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానిక 胖子。 ఎవరే మన చిని వెతికి చిటికి మాటికి లీవులు పెట్టడం బాయ్ తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడియట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారనుకో పార్టీ కొట్టేచ్చు ట్రైన్కి వస్తారా ఎక్కడి వాట్ హ్యాపెండ్ ఏమైంది ఇతను ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు ఏంటా లుక్ ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ పిచ్చర్లా కనిపిస్తున్నారా నువ్వేంటి అతను కలపడ్డావు ఏమున్నాడే ఆ హైట్ చూడు లైట్ హౌస్ లాగా చూసింది చాలు కానీ పదా